హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ రంగనాథాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. Bhakthi Rasa Vahini ఛానల్కు స్వాగతం. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. అందరికీ నమస్కారములు. గత వీడియోలో గోదాదేవి దేవునికి సమర్పించే మాలను ముందుగా తాను ధరించుట, గోదాదేవి విరహబాధను మరియు ఆమె మానసిక ప్రవర్తనకు ఆవేదన చెంది విష్ణుచిత్తుడు శ్రీరంగనాథుని ప్రార్థించటం, ఈ సందర్భంగా శ్రీరంగనాథుడు తన భక్తుడైన మాలదాసరి వృత్తాంతమును చెప్పటం తెలుసుకున్నాము. మీకు ఇక్కడ ఒక చక్కటి విశ్లేషణ చెబుతాను. శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద షష్ఠాశ్వాసంలో మాలదాసరి కథను, గోదాదేవి వృత్తాంతాన్ని ఒకే చోట చేర్చటం వెనుక ఉన్న సమన్వయం అత్యంత లోతైనది. ఇది కేవలం రెండు కథల కలయిక కాదు. రాయలవారు ఈ రెండిటిని ఎలా సమన్వయం చేశారో ఇక్కడ సమగ్రంగా పరిశీలిద్దాం. మాలదాసరి తక్కువ కులానికి చెందినవాడు, గోదాదేవి అగ్రవర్ణానికి చెందినది. కానీ స్వామి దృష్టిలో ఇద్దరూ సమానమేనని రాయలవారు తన కావ్యంలో నిరూపించారు. మాలదాసరి తన గానమాల అంటే పాటలతో స్వామిని మెప్పించాడు. గోదాదేవి తన పూలమాల అంటే ఆముక్తమాల్యతో స్వామిని ఆకట్టుకుంది. భగవంతుడు బాహ్యమైన కులాన్ని కాకుండా అంతరంగంలోని ఆర్తిని అంటే దేవుని కోసం తపించడం మాత్రమే చూస్తాడు అనేది ఇక్కడ ప్రధాన సందేశం. మాలదాసరి కథలో సత్యవాక్కు పరిపాలన ప్రధాన అంశం. చనిపోతారని తెలిసినా రాక్షసుడికి ఇచ్చిన మాట కోసం తిరిగి రావటం ఆయనలోని సత్యనిష్టను చాటుతుంది. గోదాదేవి విషయంలో కూడా తాను స్వామినే పెళ్లి చేసుకుంటానని చేసిన ప్రతిజ్ఞ అంటే ఆమె సంకల్పం అంతే దృఢమైనది.
మాలదాసరి సత్యవచనం ఆయనను రాక్షసుని నుండి రక్షిస్తే, గోదాదేవి నిశ్చలమైన నిష్ఠ ఆమెను సాక్షాత్తు పరమాత్మలో ఐక్యం చేసింది. అంటే ధర్మబద్ధమైన కోరిక ఏదైనా భగవంతుడు తీరుస్తాడు అనేది రాయలవారి ఉద్దేశ్యం. మాలదాసుని సేవ అంతా సంగీతమయం. ఆయన తన వీణానాదంతో, కైశిక రాగంతో రాక్షసుడికి ముక్తిని ప్రసాదించాడు. గోదాదేవి సేవ పుష్పమయం మరియు సాహిత్యమయం. ఆమె తన మాటలతో, పాటలతో, అంటే తిరుప్పావై 30 పాసురాల రచన ద్వారా లోకాన్ని మేల్కొలిపింది. సంగీతం ద్వారా మాలదాసరి మరియు సాహిత్యం ద్వారా గోదాదేవి, ఈ రెండూ కూడా భగవంతుని సేవలో భాగమేనని రాయలవారు సమన్వయం చేశారు. మాలదాసరి కథలో బ్రహ్మరాక్షసుడు మాలదాసరిని శరణు వేడుతాడు. మాలదాసరి తన పుణ్యాన్ని కొంత ఇచ్చి రక్షిస్తాడు. గోదాదేవి కథలో ఆమె నేరుగా భగవంతుని శరణు వేడుతుంది. ఇది ప్రపత్తి, అంటే సంపూర్ణ శరణాగతి మార్గం. అంటే ఒక జీవి నేరుగా దేవుణ్ణి చేరుకోవచ్చు, లేదా ఒక గొప్ప భక్తుని ఆశ్రయించడం ద్వారా దేవుణ్ణి చేరుకోవచ్చు. అంటే ఇక్కడ గోదాదేవి మార్గము రాక్షసుని మార్గము అని రాయలవారు మార్గదర్శనం చేశారు. ఈ రెండు కథలను కలిపి చదివిన వారికి లేదా విన్నవారికి కైశిక పురాణ ఫలం కలుగుతుందని రాయలవారు చెప్పారు. మాలదాసరి కథలోని నిగూఢార్థం గోదాదేవి కథలో పరిపూర్ణత చెందుతుంది. ఒకరు భక్తికి అర్థం చెబితే మరొకరు దానికి పరమార్థం చూపించారు. శ్రీకృష్ణదేవరాయలు కేవలం ఒక చక్రవర్తిగానే కాకుండా ఒక మత సామరస్యకర్తగా, గొప్ప వేదాంతిగా ఈ సమన్వయం చేశారు. ఆముక్తమాల్యద అంటే కేవలం ఒక మాల ఇవ్వటం మాత్రమే కాదు, అది హృదయాన్ని మాలగా చేసి భగవంతుని పాదాల చెంత ఉంచటం. మాలదాసరి తన సంగీత హృదయాన్ని ఉంచితే గోదాదేవి తన సర్వస్వాన్నే ఉంచింది. ఈ సమన్వయమే ఈ కావ్యాన్ని విశ్వజనీనం చేసింది. ఇప్పుడు అసలు కథకు వద్దాం. వటపత్రశాయి అంటే శ్రీరంగనాథుని ఆజ్ఞానుసారము విష్ణుచిత్తుడు అనేక మంది పరిచారికలు, వైష్ణవ భక్తులు వెంటరాగా బంగారు పల్లకీలో గోదాదేవిని శ్రీరంగనాథుని సేవ కొరకు కావేరీ నదీ తీరమందున్న శ్రీరంగమునకు తీసుకుని బయలుదేరుతాడు.
విష్ణుచిత్తుడు దైవ ఆదేశాన్ని వినయంతో స్వీకరించి ఆనంద పారవశ్యంతో తన కూతురికి సాక్షాత్తు జగన్నాథుడే పతి కాబోతున్నాడనే సంతోషంతో ఉంటాడు. గోదాదేవి ఆభరణాలు, పట్టువస్త్రాలు ధరించి దివ్యమైన పల్లకీలో శ్రీరంగం వైపు ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఆ సమయంలో గోదాదేవి ముఖంలో ఉన్న తేజస్సు, సంతోషం వర్ణనాతీతం. ఆమె దేవుడిపై పెట్టుకున్న ప్రేమ, నమ్మకం ఫలించినందుకు పొందిన అలౌకికమైన ఆనందం అది. ఆమె ఇక భక్తురాలు కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడి ప్రియురాలు. యాత్ర సాగుతూ ఉంటుంది. దారిలో ఉన్న ప్రజలు గోదాదేవిని ఒక దేవతగా, ఆండాల్గా కొలిచి స్వాగతం పలుకుతారు. ఆమె దివ్య ప్రయాణాన్ని చూసి తమ జన్మ ధన్యమైందని భావిస్తారు. గోదాదేవి తన జీవిత లక్ష్యం నెరవేరుతుందనే ఉత్సాహంలో ఉంటుంది. తన కూతురు సామాన్య కన్య కాదు, దైవాంశ సంభూతురాలు అని విష్ణుచిత్తుడు పూర్తి విశ్వాసంతో ఉంటాడు. పాండ్యదేశం నుండి శ్రీరంగం వరకు మార్గంలో ఉన్న నదులు, కొండలు, పుష్పవనాలు, గ్రామాలు, పుణ్యక్షేత్రాలు మొదలగునవి దాటి శ్రీరంగానికి చేరుకుంటారు. అక్కడ కావేరీ నదీ తీరంలో విశ్రమించి మధ్యాహ్న స్నాన అనుష్ఠానాలు పూర్తి చేసుకుని నదీ తీరంలోనే ఉన్న శ్రీరంగనాథ పుణ్యక్షేత్రానికి తన కూతురు గోదాదేవి మరియు ఇతర పరివారంతో సహా అక్కడకు చేరుకుంటారు. ఈ శ్రీరంగ క్షేత్ర దేవాలయం పెద్ద పెద్ద గోపుర శిఖరాలతో మెరిసిపోతూ ఉండటం చూస్తారు. విష్ణుచిత్తుడు గోదాదేవిని శ్రీరంగనాథుని దర్శనం కోసం ఆలయం లోపలికి తీసుకుని వెళ్తాడు. శ్రీరంగనాథుని చూడాలనే తీవ్రమైన తపనతో, అపరిమితమైన ప్రేమతో గోదాదేవి ఆలయ ద్వారం వైపు అడుగులు వేస్తుంది. ఆమె హృదయంలోని ప్రేమ ప్రతి అడుగులోనూ, ప్రతి చూపులోనూ స్పష్టంగా కనిపిస్తుంది. గోదాదేవి ఆలయ ద్వారం నుండి లోపలికి ప్రవేశించి తన ప్రియుడైన శ్రీరంగనాథుని సన్నిధికి చేరుతుంది. గోదాదేవి శ్రీరంగనాథుని ధ్యానంలో మునిగిపోయి స్వామితో తన వివాహాన్ని ఊహించుకుంటూ ఉంటుంది. గోదాదేవి శ్రీరంగనాథుని దర్శనం చేసుకుని ఎంతో పరవశం చెందుతుంది. ఆ క్షణం ఆమె జీవిత ఆకాంక్ష అంటే దైవమే భర్తగా రావటం నెరవేరుతుంది. దేవాలయ ప్రాంగణం మంగళ వాద్యాలతో మారుమ్రోగుతుంది.
ఇంతకు పూర్వము శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుని కలలో కనిపించిన సందర్భంగా గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలుపుతాడు. అప్పుడు విష్ణుచిత్తుడు, స్వామి, సాధారణంగా వివాహం అనేది కన్యాదాత ఇంటిలో జరుగుతుంది కదా, మీరు శ్రీవిల్లిపుత్తూరుకే వచ్చి నా కుమార్తెను పాణిగ్రహణం చేయాలి అని ప్రార్థిస్తాడు. భక్త పరాధీనుడైన శ్రీరంగనాథుడు అందుకు అంగీకరిస్తాడు. శ్రీరంగనాథస్వామి గరుడ వాహనంపై శ్రీరంగం నుండి బయలుదేరి శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చే వైభవాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు తాను రచించిన ఈ ఆముక్త మాల్యదలో అద్భుతంగా వర్ణించారు. స్వామి, దేవతలు, మునులు వెంటరాగా వేదఘోషల మధ్య శ్రీవిల్లిపుత్తూరు చేరుకుంటారు. ఈ సమయంలో విష్ణుచిత్తుడు నగరాన్ని సర్వాంగ సుందరంగా అలంకరింపజేస్తాడు. స్వామి రాక విని ఎదురేగి స్వాగతం పలికి గోదా శ్రీరంగనాథులకు మంగళ స్నానాలు చేయించి కళ్యాణ మంటపమునకు మంగళ వాయిద్యాలతో తోడుకొని వస్తారు. దేవతలు, మునులు మరియు ఇతర పురజనుల సమక్షంలో అగ్నిసాక్షిగా మంత్రోచ్చారణల మధ్య గోదాదేవి కంఠమందు శ్రీరంగనాథుడు మంగళసూత్రధారణ కావిస్తాడు. గోదాదేవి శ్రీరంగనాథుల దివ్య కళ్యాణము అతి వైభవముగా సుసంపన్నమవుతుంది. ఈ దివ్య కళ్యాణాన్ని రాయలవారు తన కావ్యంలో చాలా బాగా వర్ణించారు. వివాహానంతరం విష్ణుచిత్తుని అనుమతి తీసుకొని శ్రీరంగనాథుడు నూతన వధువు గోదాదేవితో కలిసి తిరిగి శ్రీరంగం చేరుకుంటాడు. ఆ తర్వాత గోదాదేవి ఆ భగవంతుడి దివ్య రూపాన్ని చూసి ఆనందంతో, ప్రేమావేశంతో ఉప్పొంగిపోతుంది. ఆ క్షణంలో ఆమె తన భౌతిక దేహాన్ని కూడా విస్మరిస్తుంది. గోదాదేవి ఉద్వేగంతో ఎలాంటి భయము, సందేహము లేకుండా శ్రీరంగనాథుడి దివ్య విగ్రహం వైపు వెళ్తుంది. చూస్తున్న భక్తులందరూ ఆశ్చర్యంతో, భక్తితో నిశ్చేష్టులై చూస్తుండగానే గోదాదేవి యొక్క భౌతిక దేహం శ్రీరంగనాథుడి విగ్రహంలో విలీనమై అదృశ్యమైపోతుంది. అందరూ అహా ఆండాళ్ ఆముక్తమాల్యద అని కీర్తిస్తారు. ఆమె భూమిపై ఉన్న తన కర్తవ్యాన్ని పూర్తి చేసి తన ప్రియ సఖుడిలో శాశ్వతంగా స్థానం సంపాదించుకుంటుంది. విష్ణుచిత్తుడు మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత తన కూతురుకు దక్కిన ఈ పరమ భాగ్యాన్ని చూసి కన్నీళ్లతో ఆనందిస్తాడు. తన కుమార్తె భక్తురాలు కాదు, సాక్షాత్తు దేవత అని, తన కైంకర్యం సఫలమైందని ఆయన సంతోషిస్తాడు. గోదాదేవి ఎవరో కాదు, సాక్షాత్ భూదేవి అంశ. ఈ ఐక్యఘట్టం కేవలం ఒక కథ ముగింపు కాదు. ఇది నిజమైన ప్రేమకు, భక్తికి ముగింపు ఉండదని, అది పరమాత్మలో శాశ్వతమై ఉంటుందని నిరూపించే సత్యం.
ఇది శ్రీకృష్ణదేవరాయల వారి ఆముక్తమాల్యద అనే దివ్య ప్రబంధంలోని ప్రధాన కథ సారాంశం. రాయలవారు ఈ కథను చెప్పడం ద్వారా భక్తి పరాకాష్ఠను, నిష్కపటమైన ప్రేమకు దైవం ఎంతగా ప్రాధాన్యత ఇస్తాడో తెలియజేశారు. ఆయన కవిత్వంలోని మాధుర్యం, వర్ణనా వైభవం ఈ కథకు మరింత వన్నె తెచ్చాయి. ఈ ఆముక్తమాల్యద గ్రంథాన్ని చదివినా విన్నా ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే చతుర్విధ పురుషార్థాలు పొందవచ్చని రాయలవారు స్వయంగా తెలిపారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారి విశ్లేషణలో ఒక గొప్ప విశేషం ఉంది. భగవంతుడు భక్తుని కోసం మెట్టు దిగి వస్తాడనే సిద్ధాంతాన్ని నిరూపించడానికి రాయలవారు ఈ వివాహ ఘట్టాన్ని శ్రీవిల్లిపుత్తూరులో జరిగినట్లు రాశారు. ఇప్పటి వరకు మనము శ్రీకృష్ణదేవరాయల వారి ఆముక్తమాల్యద అనే మహాప్రబంధంలోని దివ్యమైన కథా ప్రవాహాన్ని తెలుసుకున్నాము. విష్ణుచిత్తుడి నిష్ఠ, గోదాదేవి అలౌకిక ప్రేమ, శ్రీరంగనాథుడి అంగీకారం మరియు వారి దివ్య కళ్యాణం వరకు గల అద్భుత ఘట్టాలను తెలుసుకున్నాం. గోదాదేవి తన భక్తి ప్రేమతో దైవాన్ని కలుసుకొని శ్రీరంగనాథుడి విగ్రహంలో లీనమై శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంది. శ్రీకృష్ణదేవరాయల వారి కవితా నైపుణ్యాన్ని మరియు గ్రంథ ఫలితాన్ని మనం విశ్లేషిద్దాం. ఒక రాజు రాసిన ఈ కావ్యం కేవలం భక్తి కథ మాత్రమే కాదు, అది సాహిత్యం, రాజనీతి, సంప్రదాయం అనే మూడు పాయల సంగమం. ఆముక్తమాల్యదను ప్రబంధరాజమని ఎందుకు అంటారో తెలుసుకోవాలంటే ఈ కావ్యంలో కథతో పాటు రాయలవారు చూపించిన కొన్ని కీలక అంశాలను చూడాలి. రాయలవారు అనేక చోట్ల కథకు అడ్డుపడకుండా చక్కని పద్ధతిలో రాజధర్మాన్ని, రాజు పాటించాల్సిన నియమాలను ఉపదేశించారు. ప్రజలను పాలించే విధానం, సంక్షేమం గురించి నీతివాక్యాలు అందించారు. ఉదాహరణకు కవిత్వం ద్వారా కూడా రాయలవారు తమ పరిపాలనా అనుభవాన్ని, ప్రజల పట్ల బాధ్యతను వ్యక్తపరిచారు. రాయలవారు సంస్కృత పదాల కంటే అచ్చమైన తెలుగు పదజాలాన్ని ఉపయోగించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఈ కావ్యం అచ్చ తెలుగు పదాల సొగసుతో, తెలుగు పలుకుబడితో నిండి ఉంది. రాయలవారు స్వయంగా వ్రాసినట్లు తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గోలువ నెరుగవే బాసాడి దేశభాషలందు తెలుగులెస్సా శ్రీకృష్ణదేవరాయల వారు ఈ అద్భుత కావ్యాన్ని అందించటం తెలుగువారి అదృష్టం. ఒక చక్రవర్తి కేవలం ప్రేమ కథ రాయకుండా రాజనీతిని, తత్వాన్ని, తెలుగు భాషా సౌందర్యాన్ని మేళవించిన ఈ కళాఖండం అసామాన్యం. శ్రీకృష్ణదేవరాయల వారు కేవలం కవి మాత్రమే కాదు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు, వర్ణనా చక్రవర్తి. ఆయన కవిత్వంలోని కొన్ని ప్రధాన లక్షణాలు ఈ కావ్యాన్ని చిరస్మరణీయం చేశాయి. రాయలవారు నగర వర్ణనలు చేస్తూ మధురాపురము, శ్రీవిల్లిపుత్తూరు వంటి నగరాలను, వాటి వైభవాన్ని, జనజీవనాన్ని అత్యంత విపులంగా కళ్లకు కట్టినట్లు వర్ణించారు. ఆ వర్ణనల్లో ఒకప్పటి విజయనగర సామ్రాజ్యపు దర్పం కూడా కనిపిస్తుంది. ప్రకృతి వర్ణనలు చేస్తూ వేసవికాలం, నదీ తీరాలు, ఉద్యానవనాలను వర్ణించటంలో ఆయన చూపిన నైపుణ్యం అత్యద్భుతం. ఆయన ఉపమానాలు, అలంకారాలు చాలా కొత్తగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. ప్రత్యేకమైన శైలితో ఆయన పద్యాలు చాలా పటిష్టంగా, భావగాంభీర్యంతో ఉన్నాయి. రసపోషణతో భక్తిరసం, గోదాదేవి శ్రీరంగనాథుని మధ్య శృంగార రసం మరియు శాంతరసం అంటే విష్ణుచిత్తుడు భక్తి వంటి రసాలను సమపాళ్లలో పోషించి పాఠకుడికి మధురానుభూతిని కలిగించారు. ఆముక్తమాల్యద చదివితే మనకు భక్తి కథతో పాటు 16వ శతాబ్దపు తెలుగు సాహిత్య వైభవం కళ్ల ముందు కనిపిస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు వారి ఆముక్తమాల్యద అనే ఈ మహాకావ్యం కేవలం ఒక కథ కాదు, ఇది నమ్మకం, నిస్వార్థ ప్రేమ మరియు దైవ సంకల్పానికి నిదర్శనం. గోదాదేవి తన భక్తి ద్వారా కేవలం తాను మాత్రమే కాదు, తన తండ్రి విష్ణుచిత్తుడికి శ్రీవిల్లిపుత్తూరు క్షేత్రాన్ని కూడా శాశ్వతమైన కీర్తిని తీసుకువచ్చింది. నిష్కల్మషమైన ప్రేమకు దైవం లొంగిపోతాడనే కావ్య సందేశాన్ని రాయలవారు అత్యంత మాధుర్యంతో అందించారు. శ్రీకృష్ణదేవరాయల వారు తను రచించిన ఈ విష్ణు చిత్తీయమనే ఆముక్త మాల్యదను తన ఇష్ట దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమిచ్చారు. శ్రీకృష్ణదేవరాయల వారిచే విరచితమైన ఈ ప్రబంధము కల్పనా కావ్యము అయినప్పటికీ నవరసభరితము.
గోదా రంగనాథుల కళ్యాణం మకర సంక్రాంతి ముందు రోజైన భోగినాడు జరిగి ఉంటుందని ప్రతీతి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దక్షిణాదిన ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి ఆ శ్రీరంగనాథునికి వైభవంగా కళ్యాణం జరుపుతారు. ఈ గోదా శ్రీరంగనాథుల కళ్యాణం చూసినా విన్నా పెళ్లి కాని వారికి కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, దంపతుల మధ్య అపార్థాలు తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారని, వివాహ ఆటంకాలు తొలగిపోయి వివాహం తొందరగా అవుతుందని పెద్దలు చెబుతుంటారు. ఈ భోగి పండుగ రోజున మనమందరము కూడా శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూసి లేక విని సకల శుభాలను పొందుదాము. ఈ అద్భుతమైన ఆముక్తమాల్యద ప్రబంధాన్ని, గోదా రంగనాథుల కళ్యాణాన్ని మా Bhakthi Rasa Vahini ఛానల్ ద్వారా విన్నందుకు ఆ దివ్య దంపతులైన గోదా శ్రీరంగనాథులు మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, సకల శుభాలను చేకూర్చాలని మనసారా ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ మకర సంక్రమణ సందర్భంగా భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగల శుభాకాంక్షలు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం మహత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆండాళ్ తల్లి భక్తి వైభవాన్ని మీ మిత్రులతో కూడా పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక సాహిత్య విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ధన్యవాదాలు.